ముప్పై ఏండ్ల ఎస్సీ వర్గీకరణ పోరాటానికి ఎట్టకేలకు congress పార్టీతో న్యాయం జరిగిందని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండేటి మల్లయ్య అన్నారు. శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండేటి మల్లయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటన చేసి నిలబెట్టుకున్నాడని అన్నారు. వర్గీకరణపై నలుగురు మంత్రులతో కమిటీ, హైకోర్టు జడ్జి షమీం అఖ్తర్తో ఏకసభ్య కమిషన్ వేసిందని తెలిపారు. కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన వెంటనే ఈ నెల నాలుగున ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం తెలిపి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం telangana రాష్ట్రంలో మొట్టమొదట ఎస్సీ వర్గీకరణ అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి ఇతర ప్రాంతాల ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచాడని అన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి దామోదరం రాజనరసింహంకు, మంత్రివర్గానికి ఈ సందర్భంగా కొండేటి మల్లయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణతో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు విద్యా, ఉద్యోగ అవకాశాలలో న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. వర్గీకరణ సాధన కోసం మాదిగలు గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేశారని అన్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా వర్గీకరణ సాధన కోసం పోరాటాలు చేశారని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి అల్లంపల్లి జానయ్య, congress ఎస్సీసెల్ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు పెరిక వెంకటేశ్వర్లు, తోలకొప్పుల గిరి, నాగార్జున సాగర్ నియోజకవర్గ నాయకుడు నకరకంటి సైదులు, కొండా భాస్కర్, కొండేటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాటానికి వర్గీకరణ చేసినందుకు congress పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దామోదర దామోదర రాజనరసింహన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన గంట లోపల అసెంబ్లీలో ప్రకటన చేసి ఈ దేశంలో మొట్టమొదటిగా చేసే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది telangana అని చెప్పి ప్రకటించి ఆ మాట కట్టుబడి వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి గారికి ఈ మాదిగ జాతి మొత్తం కూడా ఎంతో రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో ప్రకటన చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే సబ్ సబ్ కమిటీ వేసి నలుగురు మంత్రులతోని సబ్ కమిటీ వేసి ఆ సబ్ కమిటీ ఎను వెంటనే ఆరుసార్లు మీటింగ్ చేసి ఏమైతే బాగుంటుందని గుర్తించి ఒక రిటైర్డ్ జడ్జిని జ్యుడిషియల్ కమిటీ వేయాలని చెప్పి సిఫారసు చేయడం జరిగింది. దాని ప్రకారంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని కటాఫ్ డేట్ ఇచ్చి మరి షమీ అఖ్తర్ గారిని హైకోర్టు జడ్జి గారిని నియమిస్తే వారు ఎనభై రెండు రోజులలో ఈ రాష్ట్రం మొత్తం తిరిగి ఎనిమిది వేల దరఖాస్తులను పరిశీలించి ఏ కులానికి నష్టం జరగకుండా మాదిగలకెంతో వాళ్ళకంతే రిజర్వేషన్, మాలకెంతో మాలకంతే రిజర్వేషన్, ఉపకులాలు వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళ జనాభా ప్రకారంగా రిజర్వేషన్ అని చెప్పి షమీ అఖ్తర్ గారు ఒక చక్కటి రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఆ రిపోర్ట్ ఇచ్చిన వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో పెట్టి ఫిబ్రవరి ఫోర్త్ నాడు మరి అసెంబ్లీ కూడా ఆమోదించడం జరిగింది. త్వరలోనే మళ్ళీ బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి మరి ఏదైతే ముప్పై ఏళ్ళ నుంచి ఆకాంక్ష ఉన్నదో మాదిగలకు అది నెరవేరబోయే అవకాశం వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో వాగ్దానాలన్నీ కూడా తూచ తప్పకుండా అమలు చేస్తూ ఉంది. వారు వాగ్దానాలు కూడా మరి దాదాపు అన్ని వాగ్దానాలు కూడా అమలు చేయటం జరిగింది. దాంట్లో భాగంగా మరి బీసీ జనాభాతోనైతేనేమి మరి వర్గీకరణ అయితేనేమి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. మరి ఈ వర్గీకరణ చేసినందుకు మాదిగల పక్షాన, కాంగ్రెస్ పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, దామోదరన్న గారికి ప్రత్యేకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తాను.